హైదరాబాద్ ఖైరతాబాద్లోని తెలంగాణ ప్రభుత్వ రవాణా శాఖ కార్యాలయంలో రవాణా శాఖ ఉద్యోగుల ఆధ్వర్యంలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆర్టీఓ రమేష్ మాట్లాడుతూ, క్రిస్టియన్ అంటేనే లవ్, సైలెన్స్, స్మైల్ వంటివని.
మీరు మనుషులందరినీ రక్షించాలని కోరుతున్నాడు. ఏ మనిషి నరకం పోవద్దని కోరుతున్నాడు.
ముందుకు వెళ్ళడానికి ఇటువంటి పండుగలు మనకు స్ఫూర్తినిస్తాయి. ఇటం రోజున మీ అందరికీ మరొకసారి పేరు పేరున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇంతటి మంచి కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసినటువంటి ఆర్గనైజర్ పెద్దలు రమేష్ సార్ గారికి, ఇతర ఆర్గనైజర్స్ అందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
మీ అందరికీ తెలుసు, ఆయన క్రూసిఫై అయినప్పుడు, ఆ శిలువ మోసి ఆ వెళ్తున్నప్పుడు what he uttered some seven words ఏవో ఉన్నాయి. అది కాక what I I think what I remember is he asks God to forgive those who crucified him. నేల్స్తోని అంత గట్టిగా అంత కొడుతూ రక్తం వస్తూ బ్లీడ్ అవుతుంటే వీళ్ళందరినీ కూడా క్షమించమని అడుగుతాడు. ఎవరైతే తన రోమన్ కింగ్ who ఆయన అందరు చేశారో వాళ్ళకి తెలియదు పాపము, వాళ్ళకి క్షమించమని అడుగుతారు. అంటే గాంధీజీ కూడా అంతే. గాంధీజీ అసాసినేట్ అయినప్పుడు హే రామ్ అంటాడు లాస్ట్లో. చాలా పాయస్గా ఉంటారు. Most of the ninety nine percent of the Christians are very pious, very religious, very systematic in their approach. So ఈ వాల్యూస్ మనం చెప్పినట్టుగా మన డిపార్ట్మెంట్లో ఈ సిస్టమాటిక్ వర్క్, రైచియస్నెస్ ఈరోజు మనం ఇక్కడ సెలబ్రేట్ చేసుకున్నాము. ఈ క్రిస్టియానిటీ అంటేనే లవ్, సైలెన్స్, స్మైల్, ఇవన్నీ కూడా ఈ వాల్యూస్ అన్నీ కూడా మన ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ ఎంప్లాయీస్ అందరూ అలవర్చుకోవాలనే ఉద్దేశంతో ఈ క్రిస్మస్ సెలబ్రేషన్ మనం చేసుకున్నాము. అట్లాగే క్రిస్టియానిటీ అంటే ఒక ఒక ఫెర్వర్ ఉన్న రిలీజను, ఈ ఎంతూజియాజం నింపే రిలీజను. సో ఈ డెఫినెట్గా అందరూ దీని యొక్క వాల్యూస్ అంతా ఇంబైబ్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు సెలబ్రేషన్ చేసుకున్నాం.
రైట్ సార్, మీరు.